నీ పరిస్థితి దేవుడికి తెలియదనుకుంటున్నావా? నీ కన్నీళ్లు ఆయన లెక్క పెట్టలేదనుకుంటున్నావా? నువ్వు రాత్రి నిద్రపోక బాధపడిన రోజులు, ఎవరికీ చెప్పుకోలేని మనసులోని మాటలు అన్నీ ఆయనకి తెలుసు. ఈ అధ్యాయం చదివితే నీ జీవితంలో నాలుగు అద్భుతాలు ప్రారంభమవుతాయి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తూ ఉన్నట్లయితే ఒక్కసారి ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవటమే కాదండి, మరి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి మీరు ఈ వీడియోని షేర్ చేయటం వల్ల మీ జీవితంలో కూడా మరి దేవుడు అద్భుత కార్యాలు చేస్తాడు, మీ కుటుంబాన్ని కూడా దీవించి ఆశీర్వదిస్తాడు. కాబట్టి మీరు షేర్ చేయటం వల్ల ఈ అద్భుతాలు పొందుకోవాలంటే తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఎందుకంటే ఈ వీడియో వాళ్ళు కూడా చూసి కొంచెం మార్పు కలుగుతుంది, వాళ్ళు కూడా రక్షణ పొందుతారు. కాబట్టి సో ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ మీరు వినడమే కాదు, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ అందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. అంతేకాదండి, మన ప్రీవియస్ వీడియోస్లో కూడా మరి వీడియోస్ అయితే ఉన్నాయండి. సో ప్రతి ఒక్క వీడియో కూడా మరి ఎంతో అర్థవంతంగా దేవుడు మాట్లాడాడు కాబట్టి ప్రతి ఒక్క వీడియో కూడా మరి బాధల్లో, మరి కష్టాల్లో, శ్రమల్లో మనం ఎలా ఉండాలి, ఎలా జీవించాలనేది ఆ వీడియోస్లో ఉన్నాయండి. సో ప్రతి ఒక్కరూ కూడా ఒకసారి ఆ వీడియోస్ చూడండి, మరి మీకు తప్పకుండా నచ్చుతాయి. ఎందుకంటే దేవుడు ఎంతో స్పష్టంగా మాట్లాడాడు కాబట్టి. సో ఈరోజు టాపిక్ వచ్చేసి కీర్తన గ్రంథము ముప్పై అధ్యాయము చదువుకుందామండి. ముప్పై అధ్యాయంలో దేవుడు ఎంతో స్పష్టంగా మాట్లాడుతున్నాడు. సో ప్రతి ఒక్కరూ కూడా బైబిల్ ఉన్న వాళ్ళు తీసి ముప్పై అధ్యాయము మొదటి వచనం నుంచి చదువుకుందాము. యెహోవా, నా శత్రువులను నా విషయమై సంతోషింపనీయక నీవు నన్ను ఆదరించి ఉన్నావు, అందుకై నేను నిన్ను కొనియాడుచున్నాను. యెహోవా నా దేవా, నేను నీకు మొరపెట్టగా నీవు నన్ను స్వస్థపరిచితివి. యెహోవా, పాతాళంలో నుండి నా ప్రాణమును లేవదీసితివి. నేను గోతిలోనికి దిగకుండా నీవు నన్ను బ్రతికించితివి. యెహోవా భక్తులారా, ఆయన్ను కీర్తించుడి. ఆయన పరిశుద్ధమైన జ్ఞాపకార్థ నామమును బట్టి ఆయన్ను స్తుతించుడి. ఆయన కోపము నిమిషం మాత్రమే ఉండును, ఆయన దయ ఆయుష్కాలమంతా కూడా నిలుచును. సాయంకాలమున ఏడుపు వచ్చి రాత్రి ఉండినను ఉదయము సంతోషము కలుగును. సాయంకాలమును ఏడుపు వచ్చి రాత్రి ఉండినను ఉదయము సంతోషము కలుగును. నేనెప్పుడు కదిలినని నా క్షేమకాలమున అనుకుంటిని. యెహోవా దయకలిగి నీవే నా పర్వతమును స్థిరపరిచితివి. నీ ముఖమును నీవు దాచుకున్నప్పుడు నేను కలత చెంది తిని. యెహోవా నీకే మొరపెట్టి తిని, నా ప్రభువును బ్రతిమాలుకుంటిని. నేను గోతిలోనికి దిగిన ఎడల నా ప్రాణము వలన ఏమి లాభము? మన్ను నేను స్తుతించిన, నీ సత్యమును గురించి అది వివరించిన. యెహోవా ఆలకింపుము, నన్ను కరుణింపుము. యెహోవా నాకు సహాయుడివై ఉండుము. నా ప్రాణము మౌనముగా నుండక నిన్ను కీర్తించినట్లు నా అంగలార్పును నీవు నాట్యముగా మార్చి ఉన్నావు. నీవు నా గోనిపట్ట విడిపించి సంతోష వస్త్రం నన్ను ధరింపచేసి ఉన్నావు. యెహోవా నా దేవా, నిత్యము నిన్ను స్తుతించెదను. దేవుడు చూడండి ఎంత స్పష్టంగా మాట్లాడుతున్నాడో. సాయంకాలమున ఏడుపు వచ్చి రాత్రి ఉండినను ఉదయమును సంతోషము కలుగును. ఈ వీడియో చూస్తున్న నువ్వు మరి నువ్వు ఏ పరిస్థితుల్లో ఈ వీడియో చూస్తున్నావో నాకైతే తెలియదు, కానీ దేవుడు నీతోనే మాట్లాడబోతున్నాడు. సాయంకాలంలో ఏడుపు వచ్చి రాత్రి ఉండినను ఉదయమును సంతోషము కలుగును.
మరి దేవుడు సంతోషాన్ని ఇస్తానని చెప్తున్నాడు. అలానే కాదండి, నీ అంగలార్పును నాట్యముగా మార్చే దేవుడు మన దేవుడండి. ఈ ఈ అధ్యాయంలో దేవుడు ఎంతగానో స్పష్టంగా మనతో మాట్లాడుతున్నాడండి. ఎన్నో బాధలు, శ్రమలు, కష్టాలు మరి ఇవన్నీ కూడా మనకి ఉండవచ్చు, కానీ అవన్నిటి నుంచి కూడా దేవుడు తప్పించి మనకి జయాన్ని ఇస్తాడండి. మీరు కృంగిపోవద్దు, బాధపడొద్దు, మరి భయానికి లోనొద్దు. మనం భయపడటం వల్ల మరి ఉరి వస్తుందని దేవుడు మరి చెప్తున్నాడు. కాబట్టి మనం ప్రతి దానికి కూడా టెన్షన్ పడి భయపడకూడదు. భయపడటం వల్ల ఇంకా ఒక ప్రాబ్లంకి పది ప్రాబ్లం తోడవుతూ ఉంటాయి. మనం ఎప్పుడైతే మన మనసులో ధైర్యాన్ని నింపుకుంటామో అప్పుడే దేవుడు ఖచ్చితంగా మనకి సహాయం చేస్తాడు. మరి విశ్వాసంతో, నమ్మకంతో ప్రార్థించండి, దేవుడు ఖచ్చితంగా మీకు సహాయం చేస్తాడు. మీ కుటుంబంలో ఉన్న సమస్యలు ఏవైనా కావచ్చు, ఈ అధ్యాయం చదివి ప్రార్థిస్తే దేవుడు ఖచ్చితంగా మీకు నాలుగు అద్భుతాలు చేయబోతున్నాడు. అవేంటో చూసేద్దాం. ఈ వీడియో చూస్తున్న నువ్వు, అవును నువ్వేనండి. ఇప్పుడు నీ హృదయంలో ఒక మాట ఉంది, ఎవరికీ చెప్పు చెప్పలేని మాట. బయట నువ్వు స్ట్రాంగ్గా కనిపిస్తున్నావు, కానీ లోపల మాత్రం చాలా మరి కృంగిపోతున్నావు. రాత్రులు కూడా మరి అసలు నిద్ర పట్టడం లేదు. అందరూ పడుకున్న తర్వాత నీ కన్నీళ్ళే వస్తున్నాయి. నేను ఎందుకు ఇలా అనే ప్రశ్న నీ గుండెల్లో మండిపోతూ ఉంది. నీ ఫోనుల్లో ఫోటోల్లో చూస్తున్నా చూస్తూ నువ్వు నవ్వుతూ ఉంటావు, కానీ నీ జీవితంలో నవ్వు మాయమైంది. ఇవాళ ఈ వీడియో నీ కోసం సాధారణంగా మాట్లాడడానికి కాదు, నీ హృదయాన్ని కదిలించడానికి మాత్రమే దేవుడు మాట్లాడబోతున్నాడు. ఒక్క వాక్యం నీ జీవితాన్ని మార్చగలదు. ఒక్క వాగ్దానము నీ దిశను మార్చగలదు. ఆ వాగ్దానం ఇదే. మరి కీర్తన గ్రంథము ముప్పై అధ్యాయం ఐదవ వచనంలో, సాయంత్రము ఏడుపు వచ్చి మరి ఏడ్చినను మరి ఉదయము ఆనందం ఇస్తానని దేవుడు సెలవిస్తున్నాడు. మరి నీ బాధ శాశ్వతం కాదు, నీ కన్నీళ్లు శాశ్వతం కాదు, నీ కష్టం శాశ్వతం కాదు. కానీ దేవుడు నీకు అద్భుతాలు చేస్తాడండి. మీరు ఇది నమ్మండి, విశ్వసించండి, ప్రార్థించండి, మీరు కృంగిపోవద్దు. ఈ రాత్రి ఎందుకు వచ్చింది? ఎందుకు దేవుడు రాత్రిని అనుమతించాడు? ఎందుకు మన జీవితంలో చీకటి సీజన్ వస్తుంది? ఎందుకంటే రాత్రి లేకుండా ఉదయము విలువ తెలియదు, కష్టం లేకుండా విజయం విలువ తెలియదు, ఏడుపు లేకుండా ఆనందం లోతు తెలియదు. దేవుడు మీతోనే మాట్లాడుతున్నాడండి, నా మాటలు కాదు. రాత్రి లేకుండా ఉదయం విలువ తెలియదు, కష్టం లేకుండా విజయం తెలుగు విజయం విలువ తెలియదు, ఏడుపు లేకుండా ఆనందం విలువ కూడా తెలియదండి. నీ జీవితంలో ఇప్పుడున్నది రాత్రి మాత్రమే. అప్పులు ఉండొచ్చు, ఆరోగ్య సమస్య ఉండొచ్చు, కుటుంబంలో కలహాలు ఉండవచ్చు, నిన్ను ఎవరో తప్పుగా అర్థం చేసుకుని ఉండొచ్చు. కానీ ఇది విను, రాత్రి ఒక సీజన్ మాత్రమే, కానీ రాత్రి ఒక చిరునామా మాత్రం కాదండి. నువ్వు రాత్రిలో నివసించడానికి పుట్టలేదు, నువ్వు ఉదయాన్ని అనుభవించడానికే పుట్టావు. ఉదయం ఎలా వస్తుందనేది మాట్లాడదాం. ఈరోజు దేవుడు మీతో మాట్లాడబోతున్నాడు. ఉదయం ఒక్కసారిగా రాదండి, ముందుగా చిన్న వెలుగు వస్తుంది. నీ జీవితంలో కూడా అలానే జరుగుతూ ఉంటుంది. ఒక చిన్న మార్పు, ఒక చిన్న శుభవార్త, ఒక చిన్న అవకాశం, అదే నీ ఉదయానికి ప్రారంభమవుతుంది. ఇప్పుడు నీకు కనిపించకపోవచ్చు, కానీ దేవుడు పని చేస్తూనే ఉంటాడండి. మనం దేవుడు మనల్ని పట్టించుకోవటం లేదు, దేవుడు నన్ను మర్చిపోయాడా అని మన సందిగ్ధంలో ఉంటూ ఉండిపోతూ ఉంటాము. నువ్వు ఏడుస్తున్నప్పుడు కూడా ఆయన నిశ్శబ్దంగా పనిచేస్తూ ఉంటాడు. నీ కోసం తలుపులు సిద్ధమవుతున్నాయి, నీ కోసం పరిస్థితులు మారుతున్నాయి. నీవు అనుకున్న దారిలో కాకపోయినా ఆయన అనుకున్న దారిలో నిన్ను నడిపిస్తాడు. ఇది నమ్మండి. ఇంకా మూడవదిగా నాలుగో అద్భుతం చూద్దాము. మరి నీ ఈ వాక్యం నమ్మిన తర్వాత నీ జీవితంలో నాలుగు అద్భుతాలు జరుగుతాయండి. ఆ నాలుగు అద్భుతాలు ఏంటో చూద్దాము. సో మరి నేను ఈ వీడియో స్టార్టింగ్లోనే ఒక పాయింట్ గురించి మీకు చెప్దాం అనుకున్నానండి. సో అదేంటంటే, నేను ఇలా వాక్యం చెప్పేటప్పుడు మీరు కొంచెం చదువుకున్న వాళ్ళైతే ఒక నోట్సు, ఒక పెన్ను తీసుకొని మరి నేను చెప్పేది ప్రతి ఒక్క పాయింట్ కూడా మీరు రాసుకుని చదివి ప్రార్థిస్తే దేవుడు ఖచ్చితంగా మీకు అద్భుతాలు చేస్తాడు, మీ కుటుంబాలను కూడా ఆశీర్వదిస్తాడు. సో ఇలా రాసుకోవడం వల్ల మనకి కొంచెం జ్ఞాపకం అనేది ఉంటుందన్నమాట. ఇలా మనం బైబిల్ ఒక్కొక్క పాయింట్గా రాసుకొని చక్కగా చదువుకొని ప్రార్థించుకోవడం వల్ల మనం కూడా ఇంకా మరి ఇంకా అనుదినంగా ఈ విధంగా మనం బైబిల్ చదువుకోవాలి అని మనం కూడా బలపడతాం. కాబట్టి మీరు కూడా ప్రతి ఒక్క పాయింట్ని ఇలా రాసుకుని ప్రార్థిస్తే దేవుడు తప్పకుండా మీకు అద్భుతాలు చేస్తాడు. సో ఆ నాలుగు అద్భుతాలు ఏంటో తెలుసుకుందాం. మరి మొదటిదిగా భయం తగ్గిపోతుందండి. రేపు ఏమవుతుందో అనే టెన్షన్ తగ్గిపోతూ ఉంటుంది, భయం అనేది లేకుండా ఉంటుంది. ఇంకా రెండవదిగా మనశ్శాంతికి శాంతి వస్తుందన్నమాట. మరి మనం కుటుంబంలో ఉన్న సమస్యల గురించి బాధపడుతూ మరి వాటిని వాటిని భయపడుతూ కృంగిపోతూ ఉంటాము. అలా ఉన్నప్పుడు బయట సమస్యలు ఉన్న లోపల ప్రశాంతత అనేది మొదలవుతుందన్నమాట. రెండవదిగా మనకి మనశ్శాంతి వస్తుందన్నమాట. ఇంకా మూడవదిగా అవకాశాలు కనబడతాయి. ముందు కనిపించని దారులు కనిపిస్తూ ఉంటాయి. మరి మనం కృంగిపోతూ ఉంటాము, ఒక ద్వారం మూసుకుపోతూ ఉంటుంది. కానీ దేవుడు రెండో ద్వారం నుంచి కూడా తలుపులు తెరుస్తాడండి. ముందు కనిపించని దారులు కూడా దేవుడు కనిపించేటట్లు చేస్తాడు. అవకాశాలు కూడా మరి కనబడేటట్లు దేవుడు చేస్తాడు. ఇంకా నాలుగవదిగా నీ ఆత్మవిశ్వాసం తిరిగి వస్తుంది. నీ ఆత్మవిశ్వాసం అంటే మనం ఏదైనా కుటుంబంలో ఏదైనా సమస్యలు ఉండొచ్చు. సో నేను ఎంత ప్రార్థన చేసినా నాకు జవాబు రావడం లేదు, ఎందుకు నాకే ఇలా చేస్తున్నాడు దేవుడు అని నువ్వు నిస్సహాయ స్థితిలో ఉండ ఉండిపోవచ్చు. కానీ దేవుడు నీ ఆత్మవిశ్వాసాన్ని తిరిగి మళ్ళీ చిగురింపచేస్తాడు. నిన్ను నేను ముగియలేదు అనే నమ్మకం పుడుతుందనమాట. నేను మరి నా జీవితం ఇంకా ముగియలేదు అనే నమ్మకం నీకు మళ్ళీ ఆ భయం అనేది పోయి నమ్మకం అనేది, విశ్వాసం అనేది పుడుతుందనమాట. నీ ఆత్మవిశ్వాసం తిరిగి వస్తుంది. ఇంకా ఈ వీడియో మరి చూస్తున్న మీరు, నువ్వు ఈ వాక్యం వినవాల్సిన సమయం ఇది. ఇప్పుడున్న రాత్రి నీకు శిక్ష కాదు, అది నీ శిక్షణ మాత్రమే. ఇప్పుడున్న నీ కన్నీళ్ళు నీ ఓటమి కాదు, అవి నీ శక్తిని తయారు చేస్తున్నాయన్నమాట. అది గ్రహించు. నీ జీవితంలో ముగిసిపోలేదు, నీ కథ క్లైమాక్స్కి ఇంకా రాలేదు. కానీ దేవుడు మాత్రం ఖచ్చితంగా నీకు అద్భుతం చేయబోతున్నాడు. ఇప్పుడు ఒక పని చెయ్యి.
నీ గుండెలపై చేయి పెట్టుకుని ఇలా చెప్పు, ఇది నా చివరి రాత్రి కాదు, నా ఉదయం దగ్గరలో ఉంది. నీ కన్నీళ్ళు దేవుడు చూస్తున్నాడు, నీ బాధ దేవుడు వింటున్నాడు. మరియు గుర్తుపెట్టుకో, సాయంత్రం ఏడుపు ఉండవచ్చు, కానీ దేవుడు ఉదయాన్న సంతోషాన్ని ఇస్తాడు, ఖచ్చితంగా ఆనందాన్ని ఇస్తాడు. ఇదే నమ్మకంతో విశ్వాసంతో ప్రార్థించండి. దేవుడు ఖచ్చితంగా మీకు అద్భుతాలు చేస్తాడు. ఈ నాలుగు అద్భుతాలు మీ జీవితంలో జరుగుతాయి. ఈ రాత్రి ఎంత చీకటికైనా చీకటైనా ఉదయం మాత్రం తప్పదు. నువ్వు విరిగిపోలేదు, నువ్వు తయారవుతున్నావని ఇది నువ్వు గుర్తుంచుకో. దేవుడు నీతో మాట్లాడిన ప్రతి మాట కూడా మరి దేవుడు తప్పకుండా మరి నీ జీవితంలో మరి అద్భుతాలు చేస్తాడు. మీరు తప్పకుండా మరి అధ్యాయం చదివి ప్రార్థిస్తే మీ కుటుంబంలో ఆశీర్వాదాలు జరుగుతాయి. ఈ నాలుగు అద్భుతాలు కూడా జరుగుతాయి. మీరు కృంగిపోవద్దు, మరి మీరు బాధపడొద్దు, భయపడవద్దు. ఈ నాలుగు పాయింట్లు మీరు గుర్తుపెట్టుకుని చక్కగా ప్రార్థన చేయండి. దేవుడు మీ జీవితంలో అద్భుత కార్యాలు చేస్తాడు. సో మరి మన వీడియోస్ చాలా బాగుంటున్నాయి, అర్థవంతంగా ఉంటున్నాయి. నా జీవితంలో ఎలా జరుగుతుందనని చాలామంది కూడా సాక్ష్యాలు ఇస్తున్నారండి. అందరికీ కూడా ఆ దేవుడి పేరిట వందనాలు తెలియజేసుకుంటున్నాను. మరి ముఖ్యంగా ఏంటంటే చాలామంది కూడా మరి ప్రార్థనా వసతులు రిక్వెస్ట్లుగా పెడుతూ ఉన్నారు. మరి మీ అందరి కోసం కూడా నేను ప్రార్థన చేస్తున్నానండి. ఏమీ కాదు, కానీ మనం ఈ లోకంలో జీవించినంత కాలము మాత్రము ఏదో ఒకటి శ్రమ, ఏదో ఒకటి ఇబ్బందులు, ఇరుకులు, సమస్యలు అన్నీ కూడా ఉండవచ్చండి. మరి ఇది నేను మీతో మాట్లాడుతున్నాను అన్న మాటే కానీ నా జీవితంలో కూడా చాలా సమస్యలు, బాధలు నా కుటుంబంలో కూడా ఉన్నాయండి. కాకపోతే నేను దేవుడి మీద భారం వేసుకుని విశ్వాసంతో ప్రార్థిస్తున్నాను. సో ధైర్యాన్ని, భయాన్ని పోగొట్టి ధైర్యాన్ని నింపుకున్నాను కాబట్టి, నేను దేవుడి మీద ఆధారపడ్డాను కాబట్టి దేవుడు ఖచ్చితంగా నాకు చేస్తాడని విశ్వాసంతో నేను ఎదురు చూస్తున్నాను కాబట్టి నేను ఆ ధైర్యాన్ని కోల్పోకుండా ఎదురు చూస్తున్నాను. మీరు కూడా మరి మీరు బాధపడవద్దు, కృంగిపోవద్దు. మరి అనేకమైన బాధలు ఉండొచ్చు, సమస్యలు ఉండొచ్చు, ఇరుకులు ఇబ్బందులు ఉండొచ్చు. అవన్నీ కూడా మీరు తట్టుకుని ముందుకెళ్ళాలని నా ప్రార్థన. నేను దేవుణ్ణి కూడా అదే ప్రార్థిస్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా మరి మేము అప్పుల బాధల్లో ఉన్నాను సిస్టర్, మా కోసం ప్రార్థన చేయండి. మరి నా ఇల్లు అమ్ముకోవాలని నేను అనుకుంటున్నాను, చాలా అప్పులు పాలైపోయాను, మనశ్శాంతి లేదు, నిద్ర రావడం లేదు, మీరు చెప్పేవన్నీ కూడా నిజమే అని చాలామంది కూడా కమెంట్ చేస్తున్నారు. సో మీరు మాత్రం కృంగిపోవద్దండి. దేవుడు ఖచ్చితంగా మీ జీవితంలో అద్భుతం చేస్తాడు. మీరు ఖచ్చితంగా సాక్ష్యం ఇస్తారని నేను చెప్తున్నాను. దేవుడు మీతో మాట్లాడుతున్నాడని నా మాటలు కాదు. సో మీ జీవితంలో అద్భుతం జరగబోతుంది. మీరు చేయాల్సింది ఏంటంటే మీరు కన్నీటితో ఆ దేవుని సన్నిధిలో ప్రార్థించండి. దేవుడు ఖచ్చితంగా మీ మొర ఆలకిస్తాడు. నీ కన్నీటిని చూస్తున్నాడండి, నీ కన్నీటిని నాట్యంగా చేస్తాడు. ఖచ్చితంగా మీకు అద్భుతం జరుగుతుంది. మరి నువ్వు అప్పుల బాధల్లో ఉండవచ్చు, మరి గర్భఫలాలు లేక బాధపడి ఉండవచ్చు, నా భర్త మారట్లేదని నువ్వు ఉండవచ్చు, మరి ఇంట్లో ఆర్థిక సంబంధమైన సమస్యలతో ఇబ్బంది పడి ఉండవచ్చు, పిల్లల చదువుల్లో ఆర్థిక సహాయం అందక ఇబ్బందితో ఉండవచ్చు. మరి నా భర్త తాగుడు వ్యసనంతో బాధపడుతున్నాడనే సమస్యతో నువ్వు బాధపడవచ్చు. మరి ఆరోగ్య సమస్యలు, క్యాన్సరు, హెచ్ఐవి, మరి మరి చర్మ వ్యాధులు, ఇలాంటివి నా చెప్పుకోలేని బాధల్లో నువ్వు ఉండవచ్చు. అన్ని పరిస్థితుల నుంచి కూడా దేవుడు నీకు విడుదల ఇస్తాడండి. ఇది నమ్మండి, ఖచ్చితంగా దేవుడు మీ జీవితంలో అద్భుత కార్యాలు చేస్తాడు. ఒక సిస్టర్ కమెంట్ చేసింది, చాలా వేదనతో కమెంట్ చేసింది అనమాట. ఆ సిస్టర్ నేను పేరైతే చెప్పకూడదు, కానీ ఆ భర్త విడాకులు ఇస్తానని చెప్తున్నాడంట. సో ఆ బిడ్డ కోసం ఒక్కసారి ప్రార్థించండి అందరూ కూడా. మరి ఆ భర్త మనసు మార్చాలని దేవుడు ఆ భర్త మనసు కరిగి ఆమెతోనే మరి ఉండాలని అందరూ కూడా ప్రార్థించండి. అలానే అప్పుల బాధల్లో చాలామంది కూడా కమెంట్ చేస్తున్నారండి. మీరు అందరూ కూడా మరి మరి అప్పుల్లో ఉన్న వారి కొరకు మీరు ప్రార్థించండి. నేను కూడా ప్రార్థిస్తాను. అందరం కలిసి ప్రార్థిస్తే దేవుడు ఖచ్చితంగా మార్గాలు తెరుస్తాడు, అద్భుతాలు చేస్తాడు. మరి సంఘం అంతటి కూడా మరి ప్రార్థించగా చెరసాల సంఖ్యలే మరి ఇడవబడ్డాయి. కాబట్టి మనం అందరం కూడా కలిసి ప్రార్థిస్తే దేవుడు ఖచ్చితంగా మార్గాలు తెరుస్తాడు, అద్భుతాలు చేస్తాడు. మీ జీవితాల్లో కూడా అద్భుతాలు జరగబోతున్నాయి. ఈ అధ్యాయం చదివి ఈ రాత్రి మరి మీరు పడుకోండి. దేవుడు ఖచ్చితంగా ఉదయం ఒక ఫోన్ కాల్ ద్వారా మెసేజ్ రావచ్చు, ఒక ఫోన్ కాల్ ద్వారా రావచ్చు. మరి నీకు ఏ విధంగా అయినా దేవుడు సహాయం చేస్తాడు, మీరు కృంగిపోవద్దు. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, మీకు అర్థవంతంగా ఉందా లేదా అనేది కూడా కమెంట్ చేయండి. మీకు ఎటువంటి ప్రార్థనా అవసరాలు ఉన్నా కూడా కమెంట్ చేయండి. దేవుడు నాకు నాలుగు అద్భుతాలు చేయబోతున్నాడని కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మన ఛానల్ని ఇంకా మరి మీరు ఎంతగా సపోర్ట్ చేసి ముందుకు తీసుకెళ్తున్న ప్రతి ఒక్కరికి కూడా మరి చాలా చాలా thanks అండి. ఆ దేవునికి మహిమ కలుగును గాక. మరి ఇలానే సపోర్ట్ చేయండి మన ఛానల్. మరి మీరు చూడటమే కాదు, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మీరు షేర్ చేయటం వల్ల మీ జీవితంలో అద్భుతాలు చేస్తాడు దేవుడు, మీ కుటుంబాలను కూడా దేవుడు ఆశీర్వదిస్తాడు. మరి ఈ వాక్యం మీకు అర్థమైంది అని అనుకుంటున్నాను. మీకు అర్థం కాకపోయినా మరి మా నాకు అర్థం కాలేదు సిస్టర్ అని కమెంట్ చేయండి. ఇంకా అర్థవంతంగా చెప్పడానికి నేను ట్రై చేస్తాను. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. ఈ వాక్యము దేవుడి వినికిడిలో దీవించును గాక. మీ అందరినీ దేవుడు దీవించును గాక. Amen. Praise the Lord.